చేసిన విధానం మేము ముందు నుంచి ఆక్షేపం తెలియజేస్తా ఉన్నాం ఏ గుడైనా సరే భక్తుల మనోభావాలు తినకుండా ఆచార వ్యవహారాల్ని నిర్వీర్యం చేయకుండా అపరాధం వాటిల్లకుండా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది అది మరి బాధ్యత సో టీటీడీ ని కాన్స్టిట్యూట్ చేసిన వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి సంస్కరణల పేరుతో అంతకుముందు చాలా తప్పులు జరిగిననే వాటితోటి చాలా మార్పులు చేర్పులు పట్టుకొచ్చారు స్వామివారి పూజా విధానాలు మార్చేశారు శ్రీవాణి ట్రస్ట్ అని పేరు పెట్టి దాని మీద పదివేల రూపాయలు టికెట్ పెట్టారు ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుటుంబం వస్తే ఐదు మంది నలుగురు వస్తే తక్కువ కాకుండా వాళ్ళకి యాభై వేల రూపాయలు వసూలు చేసి టికెట్ మటుకు బిల్లు మట్టుకు ఐదు వందల రూపాయలకి ఇస్తా ఉండేవాళ్ళు ఇది నేను చాలా సార్లు నాతో పాటు చాలా మంది భక్తులు ప్రస్తావించారు చాలా మంది రాజకీయ పార్టీల ప్రతినిధులు దీన్ని ప్రస్తావించారు అన్ని పార్టీలు ప్రస్తావిస్తూనే ఉన్నాయి వెలితి చూపుతూనే ఉన్నాయి కానీ ఏ రోజు కూడా దాన్ని పట్టించుకున్న పాపాన్ని పోలేదు అలాగే వైసీపీ పాలనలో అఫీషియల్ గా ఆన్ రికార్డ్ రెండు వేల పంతొమ్మిది రెండు వందల పంతొమ్మిది గుడుల్ని అపవిత్రం చేశారు విగ్రహాలని విధ్వంసం కావచ్చు రథాలు తగలపెట్టడం కావచ్చు అలాగే మూడు వందల పైచులకు విగ్రహ మన దేవాలయాలను అపవిత్రం చేశారు ఏ ఇన్ని జరిగినా కానీ ఎప్పుడు నేను గొంతుస్తూనే ఉన్నా ఆ రోజు రామతీర్థం సమయంలో కూడా రాములు వారి విగ్రహాన్ని తలనరికేస్తే అర్చకులు దాన్ని రాములవారి వారి విగ్రహాన్ని ఇలా పట్టుకొని ఆయన బాధపడుతూ ఉంటే ఆ రోజు కూడా తెలియజేశాను ఆ రోజు కూడా అందరూ ఏకం కావాలి ఎవరి మతమైనా కావచ్చు ఎవరి ప్రార్థనా మందిరాలు కావచ్చు దేవాలయం కావచ్చు మస్జిద్ కావచ్చు చర్చి కావచ్చు కానీ వారి మనోభావాలకి దెబ్బ తినేలాగా దాడులు జరిగితే బయటికి రావాలి అందరూ నేను కోరుకుంటే ఆ రోజున సిలకలూరు నుంచి ఉండే ముస్లిం సమాజ సోదరులు కూడా బయటకు వచ్చి ఆ రోజున మద్దతు తెలియజేశారు ఇది ఏ ధర్మానికి సంబంధించిన అందరూ రావాలని ఒక పిలుపునిస్తే ఆ రోజు కూడా వచ్చారు కావాలంటే అది ఒకసారి మీరు ట్విట్టర్ టైం లైన్ లో ఉంటుంది అది కూడా మీరు చూసుకోవచ్చు కానీ ఈ రోజున మేము ముందు నుంచి తెలియజేస్తానే ఉన్నాం చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి ప్రసాదాలు కల్తీ జరుగుతూ ఉన్నాయి సరిగా లేవు ప్రసాదం నాణ్యత పోయింది డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు రిసిప్ట్ ఇవ్వట్లేదు అసలు కిటిడీ మీద కూడా వైట్ పేపర్ రావాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా మేము చాలా సార్లు అనుకుంటా ఉన్నాం కానీ ఈ స్థాయిలో కల్తీ జరుగుద్దని కల్తీ ఉంటుంది ఫుడ్ అడల్ట్రేషన్ ఉంటుంది చేసే తిండిలో కల్తీ ఉంటుంది అన్ని దేవాలయాల్లో కూడా ప్రమాణ ప్రమాణాలు పాటిస్తున్నారా లేదా అన్న